Welcome to A S U Couple. ఈరోజు మేము కాణిపాకంలో ఉన్నాము. Kanipakam ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, టెంపుల్ దర్శనం టైమింగ్స్ ఏంటి, టెంపుల్ యొక్క విశిష్టత ఏంటి ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా చూసేయండి. ఇదే Kanipakam బస్ స్టాండ్. Tirupati నుండి ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక బస్సు ఉంటుంది. Tirupati to Kanipakam seventy four kilometres, journey two and half hours పడుతుంది. ముందుగా కాణిపాకంలో వినాయకుని దర్శనం చేసుకొని Tirupati కి వెళ్తే ఏ ఆటంకం లేకుండా ఆ Tirupati దర్శనం జరుగుతుందని భక్తుల నమ్మకం. Kanipakam బస్ స్టాండ్ దగ్గర నుండి మనకి టెంపుల్కి వెళ్ళే వే చాలా ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఎందుకంటే బోర్డు మీద ఆరో మార్క్స్తో డైరెక్షన్స్ మనకి కనపడతాయి. Kanipakam బస్ స్టాండ్కి టూ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లో వాహన పూజా స్థలం ఉంటుంది. దాని పక్కనే వాహన పూజకి కావాల్సిన సామాగ్రి అమ్మే షాప్ కూడా ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం ముందుకి వస్తే మనకి టెంపుల్ కనిపిస్తుంది. Kanipakam వినాయకుని టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. Kanipakam రీచ్ అయ్యేటప్పటికి ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయింది. టెంపుల్కి కరెక్ట్గా ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్లో నందిని రెసిడెన్సీలో స్టే చేసాము. Room rent per day six hundred. మా రూమ్ నుండి రైట్ తీసుకుంటే టెంపుల్ లెఫ్ట్ గేట్లో నుంచి ఎంటర్ అవుతాము. ఎంటర్ అవ్వగానే పెద్దగా కోనేరు ఉంటుంది. కోనేరు మధ్యలో విఘ్నేశ్వరుడు ఉంటారు. స్వామివారి నిజరూప దర్శనం టైమింగ్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేశారు. Morning five to five thirty, seven to seven thirty, eight thirty to nine and ten thirty to eleven and evening four thirty to five. సర్వదర్శనం, శీఘ్ర దర్శనం, అతి శీఘ్ర దర్శనం ఉంటాయి. సర్వదర్శనం ఫ్రీ ఆఫ్ కాస్ట్, శీఘ్ర దర్శనం హండ్రెడ్ రూపీస్, అతి శీఘ్ర దర్శనం వన్ ఫిఫ్టీ రూపీస్. దర్శనం అనంతరం మేము గుడి వెనకాల ఉన్న గోశాలలో గోసేవ చేసుకున్నాము. ఇక్కడ ఆవులకు పెట్టే గడ్డిని పక్కనే అమ్ముతారు. ఈచ్ బంచ్ ట్వంటీ రూపీస్ పడుతుంది. నిజరూప దర్శనం టైమింగ్స్ ఇందాక షేర్ చేసుకున్నాను కదా, కానీ సర్వదర్శనం మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుండి స్టార్ట్ అవుతుంది. మార్నింగ్ నైన్కి చాలా పెద్ద క్యూ ఉంటుంది. త్వరగా దర్శనం అవ్వాలంటే శీఘ్ర అతి శీఘ్ర దర్శనంకి వెళ్ళటం బెటర్. హండ్రెడ్ రూపీస్ కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ కానీ టికెట్ తీసుకొని దర్శనం చేసుకుంటే త్వరగా దర్శనం అయిపోతుంది. టెంపుల్ వెనక్కి గోశాలకి పక్కకి ప్రసాదం కౌంటర్ ఉంటుంది. ఇక్కడ మనకి లడ్డు ఇంకా వడ ప్రసాదంగా ఉంటాయి. చిన్న లడ్డు పదిహేను రూపాయలు, వడ పది రూపాయలు. మేము టెంపుల్ లెఫ్ట్ గేట్ నుంచి ఎంటర్ అయ్యాం కదా, టెంపుల్ రైట్ సైడ్ ఫ్రీ దర్శనానికి క్యూ ఉంటుంది. ఇక్కడ షెల్టర్స్లో లైన్స్ ఉంటాయి ఫ్రీ దర్శనానికి. అక్కడి నుంచి కొంచెం ముందుకే వస్తే లైన్గా షాప్స్ ఉంటాయి. మేము అక్కడ షాప్స్లో ఒక వినాయకుని విగ్రహం తీసుకున్నాము. Kanipakam ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, దర్శనం టైమింగ్స్ ఏంటి అన్నీ షేర్ చేసుకున్నాను కదా. కాణిపాక విఘ్నేశ్వరుని కథ ఇంకా Kanipakam అనే ఊరి పేరు ఎలా వచ్చిందో మీతో షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా చూసేయండి.
కాణిపాక వరసిద్ధి వినాయక స్థల పురాణం ప్రకారం ఇక్కడ ముగ్గురు అన్నదమ్ములు ఉండేవారు. వారు అవిటితనంతో బాధపడుతూ ఉండేవారు. ఒకరికి మూగ, ఒకరికి చెవిటి, మరొకరికి అంధకారం. వారికి ఉన్న కొంచెం పొలాన్ని సాగు చేసుకుంటూ జీవించేవారు. ఒకానొక సమయంలో బావిలో నీరు ఇంకిపోవటంతో వీరు బావిలోకి దిగి ఇంకా లోతుకి తవ్వడానికి ప్రయత్నించారు. లోపలికి తవ్వుతూ ఉంటే గడ్డపారకి ఒక నల్లని రాయి తగిలింది. అదేంటా అని చూసేలోపే దాని నుండి రక్తం వచ్చి బావిలో ఉన్న నీరు అంతా ఎరుపు రంగులో మారుతుంది. ఆ రక్తం ప్రభావంతో ఆ ముగ్గురు అన్నదమ్ములకి అవిటితనం పోయి సంపూర్ణ ఆరోగ్యంగా తయారవుతారు. ఇది తెలుసుకున్న ఊరి జనం బావిని ఇంకా తవ్వడం ప్రారంభించారు. బావిని బాగా లోపలికి తవ్వడంతో వినాయకుని విగ్రహం ఒకటి బయటపడింది. స్వయంభుగా వెలిసిన వినాయకునిగా గుర్తించారు. ఇక్కడ ఊరి వాళ్ళందరూ వినాయకునికి కొబ్బరికాయలు కొట్టారు. కొబ్బరికాయలు కొట్టిన నీళ్లతో ఒక ఎకరంన్నర దూరం నదిలా పారుతుంది. దీన్ని తమిళంలో కాణిపారకం అంటారు. కాలక్రమేణా కాణిపారకం కాణిపాకంగా మారుతుంది. స్వామిని దర్శించుకున్నాక దేవాలయం పక్కనే ఉన్న మణికంఠేశ్వరుని ఆలయానికి వెళ్ళాము. ఇక్కడ శిల్ప సంపద చూడచక్కగా ఉంటుంది. ఈ టెంపుల్ని పదకొండవ దశాబ్దంలో పులితొంగ చోళ అనే రాజుగారు నిర్మించారు. ఈ దేవాలయాన్ని విశ్వకర్మ స్టైల్లో నిర్మించారు. కాణిపాకంలో ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మా Kanipakam ట్రిప్ కంప్లీట్ అయ్యింది. ఇక్కడ నుండి అలివేలి మంగాపురంలో కుంకుమార్చన చేయించుకొని డైరెక్ట్గా Tirupati వెళ్ళి ఏడుకొండల వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటాము. నెక్స్ట్ వీడియోలో Tirupati దర్శనం ఎలా అయిందో చెప్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe. Thank you for watching.